Hello friends, welcome to Tasty Ruchulu. Friends, ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి అంకాపూర్ స్టైల్ నాటుకోడి పులుసు అండి. సో ఈ అంకాపూర్ స్టైల్లో చేసుకునే ఈ నాటుకోడి పులుసు అనేది తినడానికి ఎంత టేస్ట్గా ఉంటుందో చేయడం కూడా అంతే సులువుగా ఉంటుందండి. అయితే ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా నేను పోస్ట్ చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఇక్కడైతే నేను వన్ అండ్ హాఫ్ కేజీ వరకు చికెన్ని తీసుకున్నానండి. అయితే ఇది నాటుకోడి కాబట్టి మనకి కాల్చిస్తారండి. ఇక్కడ వన్ అండ్ హాఫ్ కేజీ వరకు ఉంటుంది. టూ కేజీ కోడిని తీసుకున్నట్లయితే ఇక్కడ నాకు వన్ అండ్ హాఫ్ కేజీ వరకు చికెన్ అయితే వచ్చేసిందండి. సో ఈ విధంగా లెగ్ పీస్ని ఈ విధంగా కాలుస్తారు కాబట్టి మొత్తం చికెన్ని కాలుస్తారండి. ఈ లెగ్ పీస్కి ఈ విధంగా ఘాట్లు పెట్టించుకుంటే ఏంటంటే చికెన్ అనేది ఈ త్వరగా ఉడుకుతుందన్నమాట. ఇప్పుడు ఈ చికెన్ని మనం మ్యారినేషన్ చేసుకుందాం. సో దీనికి ఇంతసేపు అంతసేపు అని ఏమి ఉండదండి, జస్ట్ మ్యారినేషన్ చేసుకొని కర్రీ చేసేసుకోవడమే. ఇక్కడ నేను చికెన్లో ఒక మూడు టేబుల్ స్పూన్స్ వరకు కారాన్ని తీసుకుంటున్నాను. అదేవిధంగా మీ రుచికి సరిపడా సాల్ట్ని అయితే తీసుకోండి. కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకుంటున్నానండి. అంతేకాకుండా ఇందులో one and half tea spoon వరకు ధనియాల పొడిని కూడా తీసుకొని మొత్తాన్ని కూడా ఒకసారి చక్కగా ముక్కలకి పట్టే విధంగా కొన్ని వాటర్ వేసుకొని కలిపేసుకున్నాను. ఇప్పుడైతే నేను ఇది కుక్కర్లో చేస్తున్నానండి. సో కుక్కర్లో చేయడం వల్ల త్వరగా అయితే అయిపోతుంది. ఇక్కడ కుక్కర్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఇందులోనే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని తీసుకున్నానండి. కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువనే పడుతుంది. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక రెండు బిర్యానీ ఆకులు, కొంచెం బండ పువ్వుని తీసుకొని ఒకసారి ఈ విధంగా ఫ్రై చేసుకొని ఇందులోనే ఒక చిన్న సైజు ఆనియన్స్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. పెద్దవైతే రెండు సరిపోతాయి అన్నమాట. సో చికెన్ కర్రీకి మనకి ఆనియన్ అనేది తక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఆనియన్స్ అనేవి మనకి కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏదైతే మనం కలిపి పెట్టుకున్న చికెన్ ఏదైతే ఉంటుందో ఆ చికెన్ని ఒకసారి ఈ విధంగా వేసేసుకొని మొత్తాన్ని కూడా కింది నుంచి పైకి ఒకసారి ఈ విధంగా కంప్లీట్గా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఇప్పుడు ఇందులోనే మెయిన్ సీక్రెట్ చేసి మెంతెం కూర అండి. ఒక గుప్పెడు మెంతెం కూరని మీరు యాడ్ చేసుకోండి. ఒక కేజీ చికెన్కి అయితే కొద్దిగా పడుతుందండి. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ తీసుకున్నాను కాబట్టి ఇంత క్వాంటిటీ అయితే తీసుకుంటున్నాను. ఈ విధంగా మెంతెం కూరని వేయడం వల్ల చాలా మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఇప్పుడు మనం చికెన్ని ఏ గిన్నెలో అయితే కలుపుకున్నామో ఆ గిన్నెకి ఉప్పు కారాలు అనేవి ఉంటాయి కదా, దాంట్లోనే నేను ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని కలుపుకొని ఆ వాటర్ని నేను చికెన్లో వేసేస్తున్నానండి. ఇప్పుడు ఆ కుక్కర్ గిన్నెకి సరిపడా మరొక బౌల్ని తీసుకొని అందులో నేను ఒక లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసి ఆ కుక్కర్ పైన పెడుతున్నానండి. ఈ విధంగా చేయడం వల్ల నాటుకోడి ఏంటంటే మన స్టవ్ నుంచి వచ్చే హీట్ అనేది కింద నుంచి వస్తుంది. సో ఆ వాటర్ అనేవి కూడా బాయిల్ అవుతాయి కాబట్టి నాటుకోడి అనేది పర్ఫెక్ట్గా మనకి కుక్ అవుతుందండి. సో ఇప్పుడు చికెన్ అనేది కుక్ అయ్యేలోపు మనం ఇక్కడ ఎండు కొబ్బరి కుడకని తీసుకున్నానండి. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని పొడి ఈ విధంగా పొడిలాగా అయితే చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మధ్య మధ్యలో కుక్కర్ మీద ఉన్న గిన్నెని ఒక్కొక్కసారి తీస్తూ మొత్తాన్ని కూడా ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి. మనకి ఇక్కడ చికెన్ అనేది ఈ విధంగా కుక్ కావడానికి నాకు ట్వంటీ మినిట్స్ అయితే పట్టింది. ఇప్పుడు చికెన్ అనేది ఈ విధంగా బాయిల్ అవుతూ ఉన్నప్పుడు ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఎండు కొబ్బరి పొడిని తీసుకున్నాను. అదేవిధంగా ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలాని తీసుకున్నానండి. అంటే ఈ గరం మసాలాని ఏ విధంగా చేసుకోవాలంటే ఒక ఇరవై నుంచి ముప్పై లవంగాలను తీసుకొని ఒక మూడు ఇంచుల దాల్చిన చెక్కను కూడా తీసుకొని ఒక పది పన్నెండు ఇలాచీలని యాడ్ చేసుకొని మెత్తటి పొడిలా గ్రైండ్ చేసుకోవాలండి. సో ఇంత క్వాంటిటీ తీసుకుంటేనే మనకి మిక్సర్ జార్లో నలుగుతుంది కాబట్టి నేను చెప్తున్నాను. ఈ విధంగా చేసుకున్న గరం మసాలాలోంచి నేను ఒక హాఫ్ టీ స్పూను యాడ్ చేసుకొని ఒకసారి ఈ విధంగా మొత్తాన్ని కూడా కలుపుకొని ఇప్పుడు మళ్ళీ మీ సూప్ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను మరొక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ని యాడ్ చేసుకొని కుక్కర్ మూతను పెట్టుకొని ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచేసానండి. వేడి మొత్తం చల్లారిన తర్వాత కుక్కర్ మూతను తీసి చూస్తే మనకి చికెన్ అనేది ఈ విధంగా కుక్ అయితే ఉందండి. మీకు సిమ్లో పెట్టుకొని మరో పది నిమిషాల పాటు స్టవ్ పైనే ఉంచేసినట్లయితే మనకి చికెన్ అనేది రెడీ అయిపోతుంది. మీకు ఇంకా డౌట్ ఉంటే ఒక చికెన్ పీస్ని తీసుకొని ఈ విధంగా చెక్ చేసుకోండి. ఇక్కడైతే నేను ఒక చికెన్ పీస్ని ఈ విధంగా తీసుకున్నట్లయితే మొత్తం కూడా చూడండి ఏ విధంగా కుక్ అయిపోయిందో. సో ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా నాటుకోడి పులుసు అనేది రెడీ అయిపోయిందండి. సో ఈ అంకాపూర్ స్టైల్ నాటుకోడి పులుసు అనేది మనకి రోటీలోకి, అదేవిధంగా గారెల్లోకి, రైస్లోకి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా సింపుల్గా కూడా అయిపోతుంది కదా. సో అంతేనండి, మనకి వేడి వేడిగా స్పైసీగా ఉండే అంకాపూర్ స్టైల్ నాటుకోడి పులుసు అనేది రెడీ అయిపోయిందండి. సో ఫ్రెండ్స్, మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా తప్పకుండా షేర్ చేసి మన మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.